Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అందరూ కనెక్ట్ అయ్యేలాగా ఉంటుంది. వీడియో ఏంటి అంటే నేను చదువుకున్న government school's అనమాట. ఎలిమెంటరీ స్కూలు, హై స్కూల్ని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. స్కూల్ అంటేనే ఫుల్ ఆఫ్ memories. ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి స్కూల్ డేస్లో ఉండాలి అని. మరి గవర్నమెంట్ స్కూలు, అది నైన్టీన్ నైంటీస్ కిడ్స్ చదివిన స్కూల్ ఎలా ఉంటుంది? అప్పట్లో పిల్లలకి ఎలాంటి చదువులు ఉండేటివి, ఎలాంటి గ్రౌండ్స్ ఉండేటివి, ఎలాంటి యాక్టివిటీస్ ఉండేటివి, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. School days are golden days అని ఎందుకంటారు అనేది మనం పెద్దయ్యాకే అర్థమవుతుంది. స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, ఫేవరెట్ టీచర్స్ ఉంటారు, ఫేవరెట్ సబ్జెక్ట్ ఉంటుంది, ఫేవరెట్ గేమ్స్, ఫేవరెట్ యాక్టివిటీస్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఫేవరెట్స్ ఉంటాయి. అదే కొంచెం పెద్ద అయిన తర్వాత లైఫ్లో బిజీ అయిపోతాము. ఏ టెన్షన్స్ లేకుండా లైఫ్ని ఎంజాయ్ చేసే పీరియడ్ ఏదైనా ఉంది అంటే అది only school days. School days లేదా కాలేజ్ డేస్, స్కూల్ లైఫ్ లేదా కాలేజ్ లైఫ్ గురించి ఏ సినిమా వచ్చినా లేదా ఏ వెబ్ సిరీస్ వచ్చినా మనం ఎంతగా కనెక్ట్ అయిపోతాం. అంతెందుకు, ఒక చిన్న పాట వచ్చినా కూడా స్కూల్ మెమరీస్ని గుర్తు చేస్తూ మనకు అది బాగా రిజిస్టర్ అయిపోతుంది. మొన్నొచ్చిన నైంటీస్ కిడ్స్ కానీ లేదా అంతకుముందు వచ్చిన నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్లో సాంగ్స్ కానీ ఇప్పటికీ మనకు గుర్తుండిపోవడానికి కారణం దాంట్లో ఉన్న ప్రతి ఇన్సిడెంట్ని మనము ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాం. అయితే స్కూల్ అన్నాక రకరకాల పిల్లలు ఉంటారు. కొంతమంది చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది యావరేజ్గా చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది అసలు చదవని వాళ్ళు ఉంటారు, కొంతమంది అదర్ కరికులర్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండే వాళ్ళు ఉంటారు. మరి నేను ఏ కేటగిరీ కిందకు వస్తానో మీరు ఈ వీడియోలో చూసేసేయండి.
ఇదనమాట నేను చదువుకున్న ఎలిమెంటరీ స్కూలు. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు. కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కొన్ని రోజులు పంచాయతీ ఆఫీస్లో చదువుకున్నాము, కొన్ని రోజులు శివాలయంలో చెట్ల కింద కూర్చోబెట్టి చదివించేవాళ్ళు. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మూవ్ అయిపోయాం అనమాట. ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ మాత్రం చాలా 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 బాగుంటుంది. నేనైతే ఇప్పటిదాకా గవర్నమెంట్ స్కూల్స్లో ఇలా ఇంత బాగా కన్స్ట్రక్ట్ చేసింది చూడలేదు. మీరు అవుట్లుక్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది.
ఈ మధ్యకాలంలో గ్రౌండ్స్ ఉన్న స్కూల్స్ చూసి ఎన్ని రోజులు అయిపోయిందో, అపార్ట్మెంట్స్లోనే స్కూల్ నడిపేస్తున్నారు.
సో ఇది ఫస్ట్ క్లాసు. నాకు గుర్తు, నేను కొన్ని రోజులే ఉన్నాను ఫస్ట్ క్లాస్లో, అంటే ఎక్కువ చెట్ల కింద చదివిందే గుర్తుంది. సో ఫస్ట్ క్లాస్ అనమాట. రండి రండి. చాలా వెంటిలేషన్ ఉంటుంది. కిటికీలు పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, మూడు కిటికీలు. సో వెంటిలేషన్ బాగా ఎక్కువ ఉంటుంది. అండ్ పిల్లలకి నేర్పించిన వస్తువులు లేకపోతే హోంవర్క్లు పెట్టుకోవడానికి పెద్ద ర్యాక్. అండ్ ఇక్కడ గుణింతాలు.
చూడండి మా బోర్డు, టీచర్ రాయడానికి ఇక్కడ, పిల్లలు రాసుకోవడానికి ఇక్కడ. సో రెండు ఉండేవి అప్పటి నుంచి కూడా. టీచర్ ఏమైనా రాయాలంటే ఇక్కడ, హోంవర్క్లు లేదా పిల్లల్ని అడుగుతారు కదా ప్యాడ్లు, అవి ఇక్కడ రాస్తాం. అండ్ ఇది హాల్. రాయిలా కూర్చోకు, గడియారం లాగా పనిచేయి అంట. ఒక్కొక్క parts parts of the body పైన ఒక కోట్ రాశారు. ఇదైతే సెకండ్ క్లాసు. తాళం వేసేస్తున్నారు సెకండ్ క్లాసు. నాకు బాగా గుర్తు, సెకండ్ క్లాస్లో మాకు టీచర్ ఉండేవాళ్ళు, పద్మా టీచర్ అని. ఆవిడ చాలా స్ట్రిక్ట్, చాలా కోపంగా ఉండేవాళ్ళు అనమాట. అయితే ఏమైనా తప్పుపోయినా కొట్టేవాళ్ళు. ఇంట్లో అమ్మ వాళ్ళు కొట్టేవాళ్ళు హోంవర్క్లు చేయకపోతే, లేకపోతే సరిగా రాయకపోతే. అప్పుడు నేను మా అమ్మతో అడిగానంట, అమ్మ చెప్పేది సెకండ్ క్లాస్ ఎంత కష్టమో నీకు తెలుసా, నువ్వు చదివితే తెలుసుంటుంది అని. మా అమ్మ ఇప్పటికి కూడా ఎవరికైనా వచ్చినప్పుడు లేదా ఓల్డ్ మెమరీస్లో గుర్తు చేసుకున్నప్పుడు అనేది, నువ్వు ఆ మాట అన్నావు నీకు గుర్తుందా అని. అలాగా సెకండ్ క్లాస్ చాలా కష్టం. ఇక్కడ కూడా చూడండి, రాష్ట్ర చిహ్నాలు జాతీయ చిహ్నాలు రాశారు. పిల్లలకు బాగా అర్థమవుతుందని. బుక్స్లో ఎలాగో ఉంటాయి కానీ ఆ క్లాస్లో వరకు గుర్తుంటాయి, తర్వాత క్లాస్లో కొన్ని మర్చిపోతాం. బట్ ఇలాంటివి ఏంటంటే ఎప్పటికీ గుర్తుండాలి కాబట్టి ఇలా బోర్డుల మీద రాస్తే పిల్లలకి బాగా రిజిస్టర్ అయిపోద్ది. ఆ పైన కూడా మంచి కోట్ రాస్తారు చూడండి. ఇది థర్డ్ క్లాస్. మాకు ప్రభు సార్ అని ఒకసారి ఉండేవాళ్ళు, ఆయన చెప్పేవాళ్ళు అనమాట థర్డ్ క్లాసు. అప్పట్లో సబ్జెక్ట్ టీచర్స్ అనేది ఏమి ఉండరు కదా, ఎలిమెంటరీ స్కూల్కి అసలు ఉండరు. ఒక టీచర్ ఒక క్లాస్ని హ్యాండిల్ చేయాలి, అన్ని సబ్జెక్టులు వాళ్ళే చెప్పుకుంటారు. మనం ఎప్పుడైతే హై స్కూల్కి వస్తామో అప్పుడే ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క టీచర్ అని చెప్పి క్లాస్లో ఉన్న క్లాస్ టీచర్ వేరే, సబ్జెక్ట్ టీచర్స్ వేరే ఉంటారు. ఎలిమెంటరీలో ఏంటంటే అంతా ఒకటే టీచరు. సో ఇలాగ థర్డ్ క్లాసు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అవతల సైడ్ పెద్ద పెద్ద కిటికీలు ఉన్నందువల్ల అండ్ ఇక్కడ కూడా ఓపెన్ ప్లేస్ అయినందువల్ల గాలి వెలుతురు చాలా బాగా వచ్చేటివి మాకు. ఇది స్టాఫ్ రూమ్ అనమాట. అంటే హెడ్ మాస్టర్ రూము ప్లస్ ఎవరైనా టీచర్స్ రిలాక్స్ అవ్వాలన్న వాళ్ళకనమాట. సో ఇది స్టాఫ్ రూమ్. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్దాం. ఏది నెల్లూరు ఇక్కడ ఉంది. మనది కోస్టల్ బెల్ట్ కాబట్టి మాకు సముద్రం కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇదన్నమాట నెల్లూరు. అండ్ ఇక్కడ సో మనం ఇందాక ప్రపంచ పటం చూసాము, తర్వాత దేశ పటం చూసాము, ఇది వచ్చి రాష్ట్ర పటము, ఇది వచ్చి జిల్లా పటం అనమాట. సో మా ఊరు ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉంది. కోట వాకాడు పక్క పక్కనే ఉంటాయి అనమాట, ట్విన్ సిటీస్ లాగా, సికింద్రాబాద్ హైదరాబాద్ లాగా కోట వాకాడు ట్విన్ సిటీస్ ఇక్కడ. ఫిఫ్త్ క్లాసు ఇదే లాస్ట్ క్లాస్ అనమాట. సో స్కూల్ మొత్తానికి వీళ్ళు సీనియర్స్, ఏ కష్టం ఉన్నా వీళ్ళకి చెప్పుకుంటే సాల్వ్ చేస్తారు. నేను చదువుకునేటప్పుడు మా పెద్దనాన్న వాళ్ళు, అత్త వాళ్ళు, పిల్లలు అందరూ ఇక్కడే ఉండేవాళ్ళం కాబట్టి ఫస్ట్లో నేనుంటే సెకండ్లో మా అక్క వాళ్ళు ఉండేవాళ్ళు, థర్డ్లో మా పెద్దక్క ఉండేదన్నమాట. సో నేను థర్డ్కి వచ్చిన తర్వాత మా అక్క ఫిఫ్త్కి వచ్చింది. ఎప్పుడో నాకు తెలిసి ఒక ఇష్యూ వచ్చింది ఒక ఒక పర్సన్తో. నేను వచ్చి మా అక్కకు చెప్పా, ఫిఫ్త్ క్లాస్లో ఉంటుంది కదా, సో మా అక్కకు చెప్తే మా అక్క ఒక బెటాలియన్ వేసుకొని వాళ్ళ మీదకి వెళ్ళిపోయింది అనమాట నేను థర్డ్ క్లాస్లో ఉంటే. సో అవన్నీ కూడా మంచి మెమరీస్. సో వీళ్ళు సీనియర్స్ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే హెడ్ మాస్టరే తీసుకునేవాళ్ళు. అప్పుడు కోదండరామరెడ్డి సార్ అని ఉండేవాడు ఆయన అనమాట. ఆయన అంటే కొంచెం భయం కూడా పిల్లలకి. మా నాన్న వాళ్ళకి మా పెద్దనాన్న వాళ్ళకి చదువు చెప్పింది ఆయనే, మాకు చదువు చెప్పింది ఆయనే అనమాట. సో ఫైనల్ క్లాస్ ఇది ఫోర్త్ క్లాస్. ఫోర్త్ క్లాస్లో నేను ఫోర్త్ క్లాస్ సగంలో నేను ఏం చేశానంటే బాలభారతి అని విద్యానగర్లో ఉంటుంది, ఆ స్కూల్కి వెళ్ళిపోయాను. ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే మా తమ్ముడిని కాన్వెంట్లో వేశారు, నన్ను మాత్రం గవర్నమెంట్ స్కూల్లో చదివించారు మా అమ్మోళ్ళు. సో వాడికి తోడుకుంటానని చెప్పి ఫోర్త్ క్లాస్ మధ్యలోనే నన్ను అక్కడికి తీసుకెళ్ళిపోయారనమాట. సో వన్ ఇయర్ చదివిన తర్వాత, వన్ ఇయర్ కూడా ఆల్మోస్ట్ చదవలేదు, ఫోర్త్ సగంలో వెళ్ళి ఫిఫ్త్ సగంలో రిటర్న్ వచ్చేసాను. సో మళ్ళీ ఫిఫ్త్ క్లాస్ ఇక్కడే చదివాను, ఫోర్త్ ఇక్కడే చదివాను. సో మొత్తం నా ఎలిమెంటరీ సెక్షన్ అంతా ఇక్కడే జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి సార్ అని చెప్పి ఉండేవాళ్ళు అనమాట. చాలా హైట్, చాలా మంచిగా కూల్గా చెప్పేవాళ్ళు. అయితే మనం హ్యాండ్ రైటింగ్ సరిగా రాసేవాళ్ళం కాదనమాట, గజిబిజిగా ఉండేది. ఒకరోజు మా అమ్మ కోపం వచ్చి మొత్తం పుస్తకం అంతా చించేసి పొయ్యిలో వేసేసింది. నేను పక్క రోజు నోట్స్ సబ్మిట్ చేయాలి. నాకేమో అప్పుడు పిల్లలకి ఎలా ఉంటుంది, ఇప్పుడున్నంత ధైర్యం ఎందుకు ఉంటుంది. సో నేను భయపడుతూ ఉన్నాను. సో మొత్తం అనమాట రాయిపించింది, పుస్తకం అంతా మళ్ళీ రాయిపించింది, రీరైట్ చేయించింది ఓవర్ నైట్. పక్క రోజు తీసుకువెళ్ళి మా సార్కి, నాలుగో తరగతి సార్కి ఇస్తే చెప్పాడు, నువ్వు రాసావా, మీ అమ్మతో రాయిపించావా, నిన్నటిదాకా కోడి గీతలు లాగున్నాయి ఇప్పుడు ఎట్లా వచ్చినాయి అని చెప్పి ఆయనకి నమ్మకం కుదరక మళ్ళీ బోర్డు మీద రాయమని చెప్పాడు నన్ను. నువ్వే రాసావని ప్రూవ్ చేసుకోవడానికి బోర్డు మీద రాయంటే బోర్డు మీద రాశాను. అప్పుడు ఆయన కన్ఫర్మ్ చేసుకొని రాత్రికి రాత్రి ఇంత బాగా ఎలా నేర్చుకున్నావు అన్నాడు. మా మమ్మీ ఎలా ట్రైన్ చేసిందంటే, సరుకులు పొట్లాలు తెచ్చుకుంటాం కదా, న్యూస్ పేపర్లలో కట్టిస్తారు కదా, అవి చదరం చేసి దాంట్లో ఉండేది కూడా రాయిపించేది. అదనమాట కాపీ రైటింగ్ హోంవర్క్ అంటే. అప్పట్లో కాపీ రైటింగ్ బుక్స్ అవేం తెచ్చుకొని ప్రాక్టీస్ చేసింది కాదు, ఆ న్యూస్ పేపర్లను చక్కగా మడతలు లేకుండా చేసుకొని అప్పుడు రాసామన్నమాట. అలా హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్నాం. ఇప్పుడు పిల్లలకి ఎన్ని కర్సివ్ రైటింగ్లు హ్యాండ్ రైటింగ్ బుక్లు తెచ్చినా కూడా వాళ్ళు ఆడ పడేస్తున్నారు. అప్పట్లో అంత శ్రద్ధగా నేర్చుకునేవాళ్ళు. సో ఇది ఫోర్త్ క్లాస్ మెమరీ అనమాట. సో ఇదన్నమాట మా స్కూలు. ఇదే పెద్ద గ్రౌండ్. నాకు తెలిసి ఒక క్లాస్కి వద్దంటే యాభై నుంచి డెబ్బై మంది ఉండేవాళ్ళము. సో అంతమంది నిల్చుంటే కలకల్లాడిపోయేది. సార్లు టీచర్లు అందరు ఇక్కడ నిల్చుంటారు, అసెంబ్లీ జరిగేది. పొద్దున పూట అసెంబ్లీ అంతా నాకు గుర్తులేదు, కానీ సాయంత్రం పూట అసెంబ్లీ మాత్రం బాగా గుర్తు. టేబుల్స్ బుక్, ఎక్కాల పుస్తకం అని అమ్మేవాళ్ళు. దాని వెనకాల పేజీలో ఆదివారం సోమవారం అని వారాలు, నెలలు, చైత్రము, వైశాఖము, మాఘమాసం అదే అవి వస్తాయి కదా అవి, ప్లస్ టేబుల్స్ అన్నీ ఉండేటివి. ఆ పుస్తకం మొత్తం కంప్లీట్ చేస్తే కానీ అసెంబ్లీ కంప్లీట్ చేసేవాళ్ళు కాదు. సో ఇక్కడ నిలబడుకొని అవన్నీ చెప్పినవన్నీ నాకు మళ్ళీ రిమైండ్ అవుతున్నాయి. అప్పట్లో పిల్లలకి అలా ఉండేది. ఇప్పట్లో అసలు జనగణమన లేదు, అసెంబ్లీ లేదు, ఒక అసెంబ్లీయే. అప్పట్లో రెండు అసెంబ్లీలు ఉండేవి. అండ్ ఇంటర్వెల్ ఇచ్చేవాళ్ళు కదా మధ్యాహ్నం నుంచి. సో ఎదురుగానే ఇల్లు అనమాట. బెల్ల కొట్టడం, పరిగెత్తడం, వెళ్ళి స్నాక్స్ వాటర్ తాగేసి మళ్ళీ రావడము. సో భలే ఉండేవి అప్పట్లో రోజులు.
చూసారు కదా, నాకు ఒక్కొక్క క్లాస్లో ఉన్న గోల్డెన్ మెమరీస్, స్వీట్ మెమరీస్ అన్నీ మీతో షేర్ చేశాను. స్కూల్ ఆర్కిటెక్చర్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఎంత వెంటిలేషను, ఎంత స్పేషియస్గా ఉంది, ఎంత బాగా కట్టారు అనేది. చూసారా గ్రౌండ్ కూడా ఎంత పెద్దదిగా ఉందో, ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చదివినప్పుడు పిల్లల బ్రెయిన్ కూడా అంతే డెవలప్ అవుతుంది. పక్కన శివాలయం ఉంది, పూజలు జరుగుతున్నాయి అన్నమాట. సో ఆ మైక్ సౌండ్ మీకు ఇప్పటిదాకా వినపడింది, అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్.
ఇదే అనమాట కళ్యాణ మండపం కమ్ మా స్కూల్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా దీన్నే మనం స్టేజ్గా వాడి ఇక్కడ చేసేవాళ్ళు, యాన్యువల్ డేస్ అలాంటివి. నేను ఈ స్కూల్లో ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చాను ఇదే స్టేజ్ మీద. అప్పుడు ఎంఈఓ, డిఈఓ వాళ్ళందరూ వచ్చినారు, ఇంకా మా స్కూల్ వాళ్ళు ఉన్నారు. టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. పెద్ద గ్రౌండ్ కాబట్టి టీచర్స్ డే సెలబ్రేషన్స్ అప్పుడు ఇక్కడ బాగా జరిగేటివి. అయితే టీచర్స్ డే రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి స్పీచ్ ఇచ్చానమాట. అప్పట్లో దాని క్యాసెట్ కూడా ఉండేది. చాలా బాగా ఇచ్చానని చెప్పి ఎంఈఓకి welcome అప్పుడు వేసిన పూలమాల నా మెడలో వేశాడు. సో అవన్నీ మంచి మెమరీస్ అనమాట. ఆ స్టేజ్ చూస్తే నాకు అదే గుర్తొస్తుంది.
ఎప్పుడైనా మనకు స్కూల్ మెమరీస్ గుర్తొస్తేనే మనసు చాలా ఆనందంతో నిండిపోతుంది. అదే మనం డైరెక్ట్గా వెళ్ళి స్కూల్నే చూస్తే ఆ ఆనందానికి అవధులే ఉండవు. ఇప్పుడు నా పరిస్థితి అదే. ఇప్పుడు మనకు ప్రమోషన్ వచ్చింది, ఎలిమెంటరీ స్కూల్ నుంచి హై స్కూల్కి వచ్చేసాము. అయితే నేను చదువుకున్న హై స్కూల్ ఏంటి ఎక్కడ అనుకుంటున్నారా? సేమ్ ఊర్లోనే మాకు హై స్కూల్ ఉండేది. స్కూల్ గురించి చెప్పే ముందు ఇప్పుడు మీరు చూస్తున్నదైతే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి వాళ్ళ హౌస్. జనార్దన్ రెడ్డి గారు నైన్టీన్ నైన్టీ నుంచి నైన్టీన్ నైన్టీ టూ వరకు టూ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్కి సీఎంగా వర్క్ చేశారు. ఇప్పుడు నేను చదివిన ఎలిమెంటరీ స్కూల్ కానీ, లేదా ఇప్పుడు మీరు చూడబోయే హై స్కూల్ కానీ, లేదా మా ఊర్లో లేదా మా విలేజ్ పక్కన ఉన్న విద్యానగర్లో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారు స్థాపించిన విద్యా సంస్థలేను. ఈ స్కూల్స్, కాలేజెస్ గురించి చెప్పాలంటే ఒక వీడియోనే సరిపోదు. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే బాలకృష్ణారెడ్డి గారి ఇల్లు అనమాట. ఆయన చేసిన మంచి పనుల వల్ల, ఆయన స్థాపించిన విద్యా సంస్థల వల్ల కొన్ని లక్షల మంది విద్యార్థులు చదువుకొని మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు దేశ విదేశాలలో. ఈ స్కూల్లో నేను చదవడమే కాదు, మా పెదనాన్న పిల్లలు, మా అత్త పిల్లలు చదవడమే కాదు, మా పెదనాన్న వాళ్ళు, నాన్న వాళ్ళు, మా అత్తమ్మలు అందరూ ఇక్కడే చదివారు. అలాగే మా తాతయ్య పనిచేసింది కూడా ఈ స్కూల్లోనే అనమాట. సో ఈ స్కూల్కి చాలా పెద్ద హిస్టరీయే ఉంది.
నేను నా చాలా వీడియోస్లో చెప్పాను, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను, గవర్నమెంట్ స్కూల్లో చదివాను, గవర్నమెంట్ స్కూల్లో చదివానని. ఇప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్ ఏంటి ఎక్కడ చూపించడానికి వచ్చేసాను. సో ఇప్పుడు నేను మా స్కూల్ ముందరే నిల్చున్నాను. మిమ్మల్ని అందరినీ మా స్కూల్ లోపలికి తీసుకెళ్తాను. మీకున్న డౌట్లన్నీ క్లారిఫై అయిపోతాయి.
సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ప్రజెంట్ ఈ స్కూల్ అయితే క్లోజ్లో ఉంది, అందుకే ఇలా ఉంది. కానీ మనమైతే ధైర్యం చేసి లోపలికి వెళ్దాము. ఇంత దూరం వచ్చిన తర్వాత స్కూల్ లోపలికి వెళ్లకుండా ఎలా ఉంటాము? డోర్ అయితే లాక్ వేసి ఉంది, కానీ ఒక చిన్న ఎంట్రన్స్ ఉంది కదా, దానిలోంచి దూరం వెళ్ళిపోదాము.
అసలు ఈ స్కూల్ పేరేంటి, ఈ స్కూల్లో నేను ఏమేం చదివాను, ఏం నేర్చుకున్నాను, స్కూల్ నాకేం నేర్పించింది, ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. అయితే మా స్కూల్ అవుట్లుక్ చూడండి ఎంత బాగుందో, చూసారు కదా ఎంత పెద్దదిగా ఉందో కూడా. ఈ గవర్నమెంట్ స్కూల్లో బోలెడంతమంది పిల్లలు చదువుకున్నారు. అప్పట్లో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉండేది. ఈ స్కూల్ మెమరీస్ చెప్పాలి అంటే నేను ఇంకొక సపరేట్ వీడియోనే చేయాల్సి వస్తుందేమో, ఎందుకంటే మాకు ఈ స్కూల్లో టాయిలెట్స్ ఉండేటివి కాదు, ఓపెన్ ప్లేస్కే వెళ్ళే వాళ్ళము. అప్పుడు వాటర్ ఫెసిలిటీ కూడా ఉండేది కాదు, తాగడానికి నీళ్లు కావాలి అంటే మన బాటిల్స్ మనమే తీసుకెళ్ళాలి. అలాగే క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా పిల్లలే చేసుకునే వాళ్ళు, ఎవరి క్లాస్ వాళ్ళే చిమ్ముకునేవాళ్ళు. అలాగే ఒక్కొక్క మంత్ ఒక్కొక్క క్లాస్ వాళ్ళు గ్రౌండ్ మొత్తం క్లీన్ చేసేవాళ్ళము. అయితే మా గ్రౌండ్ ఓపెన్ ప్లేస్ కాబట్టి ఆవులు, గేదెలు, గుర్రాలు అన్నీ వచ్చేటివి. వాటి షిట్ కూడా మేమే ఎత్తాల్సి వచ్చేది. అప్పట్లో అంత ఫీలింగ్ ఏం లేదు, మన స్కూలు మనం నీట్గా ఉంచుకోవాలి అనేది మాత్రమే తెలుసు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న చెట్లు జస్ట్ వన్ పర్సెంటే. మేము చదువుకునేటప్పుడైతే చాలా చెట్లు ఉండేటివి. మీకు కనిపిస్తున్నాయి కదా ఎదురుగా చివర చెట్లు, అక్కడ వరకు కూడా గ్రౌండే అన్నమాట. ఈ గ్రౌండ్లో మేము ఎన్ని ఆటలు ఆడామో, త్రోబాల్ ఆడేవాళ్ళము, లాంగ్ జంప్ ఆడేవాళ్ళము, తర్వాత బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళము. పీఈటీ టీచర్ ఉన్నందువల్ల బోలెడన్ని గేమ్స్ ఆడిపించేది, ఖోఖో, కబడ్డీ ఇలాంటివన్నీ. ఎలిమెంటరీ సెక్షన్ అంతా మనకు తెలిసి తెలియని వయసులోనే జరిగిపోతుంది, కానీ హై స్కూల్ మాత్రం బాగా గుర్తుండిపోతుంది. చదువు మీద ఇంట్రెస్టు, భయము కూడా ఏర్పడతాయి. నేను చదువుకునేటప్పుడైతే మాకు సెవెంత్ క్లాస్లో కూడా పబ్లిక్ ఉండేది. హై స్కూల్ అంటేనే మనకు తెలియని సబ్జెక్ట్ ఉంటుంది. అప్పటిదాకా సైన్స్లో రెండు భాగాలు ఉంటాయని కూడా తెలియదు, ఫిజికల్ సైన్స్, న్యాచురల్ సైన్స్ అని. అలాగే హిందీ సబ్జెక్ట్ ఉంటుందని తెలీదు. ఏదో ఆడుతూ పాడుతూ ఫిఫ్త్ దాకా చదివేస్తాము. సడన్గా హై స్కూల్కి తీసుకురాగానే మొత్తం మారిపోతుంది. అదే మనం ఒక మంచి స్కూల్లో మంచి టీచర్ల దగ్గర చదువుకున్నాము అంటే అవన్నీ బోలెడన్ని మెమరీస్కి కారణమవుతాయి. అయితే ఈ స్కూల్లో నాకున్న మెమరీస్ని చూసేసేయండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వచ్చినదైతే నేను చదువుకున్న స్కూలు, అంటే ఇది high school. Sixth to tenth ఇక్కడే చదివామన్నమాట. సో ఫైవ్ ఇయర్స్లో ఈ స్కూల్లో నాకు బోలెడన్ని మెమరీస్ ఉన్నాయి. ఎప్పుడు క్లాస్ ఫస్ట్ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి, బాగా చదవాలి, అన్నిట్లో ముందర ఉండాలి, కల్చరల్ యాక్టివిటీస్ కానీ డ్యాన్స్ అయినా పాటలైనా ఇంకా ఏదైనా కూడా సరే. ఇప్పుడు ఇంత బాగా ధైర్యంగా ఉండడానికి కారణం ఈ స్కూల్ అనమాట. ఈ స్కూల్ మాకు చాలా నేర్పించింది. అండ్ ఇది only girls high school. Teachers కానీ వర్క్ చేసే వాళ్ళు కానీ అందరు కూడా గర్ల్సే. ఆఖరికి గంట కట్టే వాళ్ళు కూడా ఆడవాళ్ళే అనమాట. సో అలా పెరిగిన ఎన్విరాన్మెంట్లో కూడా మేము ఇంత ధైర్యంగా ఉన్నాము అంటే స్కూల్ చాలా నేర్పించింది. పేరు చూద్దురు రండి. ఇదైతే పీజేఎన్ గర్ల్స్ హై స్కూలు. కొన్ని వేల మంది చదువుకున్నారు ఇందులో. మేము చదివేటప్పుడు ప్రజెంట్ అయితే ఈ స్కూల్ క్లోజ్ చేసేసి వేరే స్కూల్లో కలిపేశారు, కోఎడ్ చేసేసి. Boys high school, girls high school ఒకప్పుడు సపరేట్గా ఉండేటివి. మేము చదివేటప్పుడు అయితే ఒక క్లాస్కి హండ్రెడ్ మెంబర్స్ ఉండేవాళ్ళు, అంత స్ట్రెంగ్త్ ఉండేది అప్పట్లో. మా నాన్న వాళ్ళ కాలంలో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇంకా చాలా చాలా
జనాలు పక్కన ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ చదువుకునే వాళ్ళంట. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉండేది అప్పట్లో. ఈ స్కూల్లో పీఈటీ టీచర్ ఉంటుంది, కుట్టు టీచర్ ఉంటుంది, మ్యూజిక్ టీచర్ ఉంటుంది, ఆల్ సబ్జెక్ట్స్కి టీచర్స్ ఉండేవాళ్ళు. సో అందరి పిల్లలకి కూడా అన్ని యాక్టివిటీస్లో ఎంతో కొంత అవగాహన అయితే ఉండేది. ధైర్యంగా ముందరికెళ్ళే వాళ్ళము. వచ్చినా రాకపోయినా పుష్ చేసేవాళ్ళు teachers. Pandit Jawaharlal Nehru girls high school అనమాట, పీజేఎన్ గర్ల్స్ హై స్కూల్ అంటే అర్థం. సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది హెచ్ఎం రూమ్ అనమాట, హెడ్ మాస్టర్ రూము. అండ్ అవతల సైడ్ కనిపిస్తుంది కదా, క్లోజ్లో ఉంది కాబట్టి ప్రజెంట్ బయట నుంచే చూపిస్తున్నా. హెడ్ మాస్టర్ రూమ్కి అవతల సైడ్ ఉంటుంది ఒకటి, అదైతే స్టాఫ్ రూమ్ అనమాట, అంటే టీచర్స్ అందరు కూర్చోడానికి. ఇక్కడ ఏంటంటే మనం ఎగ్జామ్ పేపర్స్, బుక్స్, టీసీలు కావాలన్నా అడ్మినిస్ట్రేషన్ వర్క్ అంతా ఈ రూమ్లో జరిగేది. సో ఇక్కడే హ్యాంగ్ చేసి ఉండేవాళ్ళు అనమాట గంట. సో అప్పుడప్పుడు ఆ అక్క రాకపోతే మేమే కొట్టేవాళ్ళం స్కూల్లో. ఈ స్కూల్లో మాకు టాయిలెట్స్ లేవు, ఈ ఓపెన్ ప్లేసే అనమాట అంతా. క్లాస్ తర్వాత నైన్త్ క్లాస్, తర్వాత ఎయిత్ క్లాసు. దీని ఎక్స్టెన్షన్ ఇంకొంచెం ఉంది, సెవెంత్ అండ్ సిక్స్త్ క్లాసెస్ అనమాట. సో ఇలాంటి విలేజ్లో ఇంత పెద్ద గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం మేము. ఆ స్కూల్కి మాత్రం లక్కీగా government school's కదా, మంచి గ్రౌండ్ ఉంటుంది. ఇందులో అప్పట్లో స్కూల్ కాబట్టి చూడండి మీకు కనిపించినంత వరకు లాస్ట్ వరకు కూడా గ్రౌండే. ప్రేయర్ చేయించేటప్పుడు కూడా పిల్లలు నిలబడ్డారంటే ఎంత కలకలలాడిపోయేదోను. నేను నైన్త్ క్లాస్లో అసిస్టెంట్ ఎస్పీఎల్గా ఉన్నాను, టెన్త్ క్లాస్లో స్కూల్ పీపుల్ లీడర్ ఎస్పీఎల్గా ఉన్నాను అనమాట. సో నాకు ఇక్కడికి రాగానే అవే గుర్తొస్తున్నాయి. ప్రేయర్కి టీచర్స్ అందరు ఇక్కడ నిలబడేవాళ్ళు, హెడ్ మాస్టర్ అక్కడ నిలబడేవాళ్ళు, ఎస్పీఎల్ అక్కడ నిలబడి ఇట్లా మార్చ్ పాస్ట్ చేస్తూ వెళ్ళి సెల్యూట్ చేసేవాళ్ళు అనమాట. సో ఆ మెమరీస్ అన్నీ ఒక్కసారి రివైండ్ అయ్యాయి. ఇప్పుడు మీకు చెప్పాను కదా, దీని పక్కనే జనార్దన రెడ్డి ఉన్నారు కదా నేదురుమల్లి, సో వాళ్ళ ఇల్లు ఉంది, బాలకృష్ణారెడ్డి గారి వాళ్ళ ఇల్లు ఉంది. సో ఈ చుట్టుపక్కలంతా ఈ స్కూల్ ఎవరైతే డెవలప్ చేస్తారో వాళ్ళ ఇల్లులు ఉన్నాయి. సో ఎవరైనా విజ్ విజిట్ చేస్తున్నారు, ఇప్పుడు పెద్దవాళ్ళు వస్తున్నారు రాజకీయ నాయకులు అన్నప్పుడు మాతో పీటీ టీచర్ కొన్ని డ్రిల్స్ చేయించారు చేయించేవాళ్ళు. అవన్నీ కూడా ఇదే గ్రౌండ్లో చేసాము. ఇప్పుడు ఇలా ఉంది కానీ ఒకప్పుడు ఎంత బాగుండేదోను. మా స్కూల్లో మెయింటెనెన్స్ అంతా పిల్లలే చేసుకునేవాళ్ళు. ఒక్కొక్క మంత్ ఒక్కొక్క క్లాస్ వాళ్ళు వాళ్ళ క్లాస్లో వాళ్ళే చిమ్ముకోవడము, మొత్తం నీట్గా ఉంచుకోవడం స్కూల్ని, క్లాస్ రూమ్స్ మేమే నీట్గా ఉంచుకోవడం అన్నీ మేమే చేసుకునే వాళ్ళము. ఇప్పట్లో పిల్లలకి ఇంటర్నేషనల్ స్కూల్స్లో వేసినా కూడా ఏం రావట్లేదు, కానీ అప్పట్లో స్కూలే మాకు అన్నీ నేర్పించింది. మా మ్యూజిక్ క్లాస్ కూడా ఉంది, చూపిస్తాను రండి. నేను చెప్పాను కదా మాకు మ్యూజిక్ క్లాసులు జరిగేటివి, మ్యూజిక్ టీచర్ ఉన్నారు అని చెప్పి. సో ఆ మ్యూజిక్ క్లాసులు జరిగేది ఇక్కడే అనమాట. మొత్తం ఆల్మోస్ట్ పాడైపోయింది, అందుకే నేను లోపలికి వెళ్ళి తీయట్లేదు. బయట నుంచి అయితే ఇట్లా లోపలికి వెళ్ళామంటే క్లాస్లో కూర్చునే వాళ్ళము, మేము మ్యూజిక్ ప్రాక్టీస్ చేసేవాళ్ళము. అలాగే కొన్ని పర్ఫార్మెన్సెస్ డ్యాన్సులు ప్రాక్టీస్ చేసేవాళ్ళము. ఈ చుట్టుపక్కల మండలాల్లో ఎక్కడైనా ప్రోగ్రామ్ ఇవ్వాలి అంటే గర్ల్స్ హై స్కూల్ నుంచి కూడా కొంతమంది బ్యాచ్ వెళ్ళేవాళ్ళు. మామూలు సాంగ్స్ వేసేవాళ్ళము, డక్కీ సాంగ్స్ అని చెప్పి టీచర్ నేర్పించేది. సో అలాంటి స్పెషల్ పర్ఫార్మెన్స్లు అన్నీ చేసాము. సో ఇది మా మ్యూజిక్ క్లాస్. ఇక్కడంతా పీటీ నేర్చుకునే వాళ్ళము.
ఎండాకాలము లోపల రేకులు కదా, ఎక్కువ వేడి ఉంటుందని చెప్పి టీచర్లు ఏం చేసేవాళ్ళంటే చెట్ల కింద, ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు ఒక వన్ పర్సెంటే, ఇంతకుముందు చాలా చెట్లు ఉండేటివి. సో చెట్ల కింద కూర్చోబెట్టి చదివించేవాళ్ళు. అలాగే ఒక్క పూట బళ్ళు జరిగేటివి కదా, అప్పుడు కూడా మేము చెట్ల కింద కూర్చునే వాళ్ళము. కుట్టు పీరియడ్ జరిగినా చెట్ల కింద కూర్చునే వాళ్ళము. హాయిగా చెట్ల కింద ఎంజాయ్ చేసేవాళ్ళం ప్రకృతిని. ఇప్పుడు చెట్లే ఉండట్లేదు స్కూల్స్లో. మా స్కూల్లో మాత్రం చాలా బాగా చెట్లు ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నది క్లోజ్ అయిపోయినప్పుడు స్కూలు. అయితే ఇంత పెద్ద బిల్డింగ్లు, ఇంత పెద్ద స్కూలు అప్పట్లోనే కన్స్ట్రక్ట్ చేశారు అంటే ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు ఎంత కలకలలాడుతూ ఉంటుంది అనేది ఆలోచించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్యాక్ సైడ్ స్కూల్ అనమాట. అలాగే ఇది వచ్చి బాలకృష్ణారెడ్డి గారు ఈ సంస్థలన్నీ స్థాపించారు అన్నాను కదా, ఆయన యొక్క సమాధి. ఆయన వర్ధంతికి, జయంతికి మేము ఇక్కడ బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళము. కొన్ని పాటలు కూడా రాసి ఆయన పేరు మీద ఈ పాడేవాళ్ళం అనమాట. నాకు అవన్నీ బాగా గుర్తున్నాయి. ఇలాంటి వాళ్ళనే కారణ జన్ములు అంటారేమో. ఎంతో మందికి ఉపయోగపడే ఎన్నో మంచి పనులు చేశారు. Thank you so much for watching. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు మీ స్కూల్ మెమరీస్కి వెళ్ళిపోయారా? అయితే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.